안아가 m 가 హిడన్ కెమెరా లేవు ఒక హిడెన్ కెమెరా లేదు ఒక వీడియో బయటికి రాలేదు సెన్సేషనైజ్ చేయద్ద ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది ఒక చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్ట సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పిల్ల ఎక్కువ ఫోకస్ ఉన్నా మీడియా ఫర్ దట్ ఫోకస్ ఐ హావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరేంటి నేనే నేను కాదు కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ కాదు అది నంబర్ వన్ నంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు అది చేసినోడిని ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం అరెస్టం ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతుంది వివాదం అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తాం బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు

అడుగుతున్నా మీడియా మిత్రులు అవును సార్ దొరికినాయా పోలీసు వాళ్ళు వెళ్ళారు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు ఫ్యాక్ట్ సో మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానేండి ఫస్ట్ నోనో మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఆన్ ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చి హిడిన్ కెమెరాలు కరెక్ట్ కరెక్ట్గా అది నేను చెప్పొచ్చు స్ట్రేట్ తగ్గానన్నా దాంట్లో హిడిన్ కెమెరా ఉందా హిడిన్ కెమెరా ఉందా కెమెరా చూపించు చెప్తున్నా కెమెరా చూపించు తమ్ముడు కెమెరా చూపించు